ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. జూలై నెల 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ద్వాదశ రాశుల వారికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు, ఏ రోజుల్లో మానసికంగా ఆనందంగా ఉంటారు, ఏ రోజుల్లో అసంతృప్తి ఆందోళనతో ఉంటారు, అలాగే ఏ ఏ రోజుల్లో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఏ రోజుల్లో ఆదాయ మార్గాలు ఎక్కువగా ఉంటాయి, ఉద్యోగ సమస్యలు, ఇలాంటి వివరాల గురించి క్లుప్తముగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులకి చిన్న గమనిక, మీరు మీ యొక్క జన్మ నక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ నక్షత్రం ప్రకారం ఉన్నటువంటి రాశినే మీరు పరిగణనలోకి తీసుకోవాలి. నామ నక్షత్రం పేరు మీద ఉన్నటువంటి రాశిని తీసుకోకూడదు. జన్మ నక్షత్రం లేని వాళ్ళు నామ నక్షత్రం పేరు మీదనే చూసుకోవాలి. పైగా చాలామంది సన్ జొడాయిక్ సైన్ అంటే ఈ మంత్ నుంచి ఈ మంత్ మధ్యలో పుట్టినటువంటి వాళ్ళు ఒక రాశికి చెందుతారని చెప్పి సూర్యమాన సిద్ధాంతం ప్రకారం ఉంటుంది. అది ఈ చెప్పబోయేటువంటి ఫలితాలకి అది ఏమాత్రం కూడా సరిపోదు. అది విషయాన్ని గమనించుకొని చూసుకోవాలి. కాబట్టి జన్మ నక్షత్రము, జన్మ రాశి లేదా ఈ రెండు లేకపోతే నామనక్షత్రము, నామరాశి మీద ఉన్నటువంటి వివరాలనే మీరు ఆ రాశి ప్రకారమే చూసుకుంటే మీకు రమారమిగా మీ ఈ చెప్పబడే ఫలితాలు మీకు సరిపోతాయని చెప్పవచ్చు. ఇక కార్యక్రమంలోకి బయలుదేరదాం. జూలై 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ఆఖరిదైనటువంటి మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి వారికి గురువు అనుకూలంగా లేడు. రాశ్యాధిపతి అయినటువంటి గురువు అనుకూలంగా లేని కారణం, ఈ కారణం చేత అనవసరమైనటువంటి ప్రయాణాలు కానీ వృధా ఖర్చులు కానీ ఎక్కువగా ఉంటాయి. అలాగే చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కాస్త ఆందోళనగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. అలాగే వృధా ప్రయాణాలు, పీడకలలు వచ్చే అవకాశం గోచరమవుతుంది. ఇక రవి యొక్క సంచార ప్రభావము, అలాగే బుధుడు కూడా అనుకూలంగా లేని కారణం చేస్తా చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో ఆందోళనగా ఉంటుంది. సంతానం యొక్క ఆరోగ్య పరిస్థితి పట్ల జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి ఈ గ్రహాల ప్రభావం వలన. అయితే కుజకేతువులు అనుకూలంగా ఉండడం, ఈ కారణం చేత మంచి శుభమైనటువంటి పరిస్థితిలో ఉంటారు. ధైర్యంగా ప్రత్యర్థుల మీద మీదే విజయం అనేటువంటిది ఉంటుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ప్రత్యర్థులపై విజయాన్ని సాధిస్తారు. కోర్టు సంబంధమైన విషయాల్లో మీదే పైచేయిగా ఉంటుందని చెప్పవచ్చు.
ఇక రాహు ప్రభావం, జన్మశని ప్రభావము అనుకూలంగా లేని కారణం చేత కొంత ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఎదుర్కోక తప్పదు. పనులన్నీ కూడాను నత్తనడక నడిచే అవకాశం ఉంటుంది. అయితే శుక్రుడు అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత దంపతుల మధ్య ఉన్న విభేదాలు కానీ, భాగస్వామ్య వ్యాపారాల మధ్య ఉన్న విభేదాలు కానీ కొలిక్కి వస్తాయి. నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే రవి, బుధుడు మరియు శని, రాహు ఈ గ్రహాల కలయిక, అలాగే గురువు కూడా, ఈ గ్రహాలు అనుకూలంగా లేని కారణం చేత కొంత ఇబ్బందికర పరిస్థితులు. శుక్రుడు, కుజుడు, కేతువు సంపూర్ణంగా యోగిస్తూ ఉండడం మంచి శుభ పరిణామంగా చెప్పవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో కాస్త ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అలాగే కోరుకున్న జీవిత భాగస్వామి కానీ, కోరుకున్న వ్యాపార భాగస్వామి కానీ మనకు లభించలేకపోయారనే బాధ ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా గర్భవతులు వైద్యుల యొక్క సలహాలు, సూచనలు పాటించాలి. అలాగే గర్భధారణకి సంబంధించి చూసేటువంటి దంపతులు కాస్త వాయిదా వేసుకోవడం మంచిది, ఎందుకంటే సమయం అనుకూలంగా లేదు కాబట్టి. ఇక విద్యార్థులైతే చాలా కష్టపడితే కానీ మంచి ఫలితాలు పొందలేకపోతారు. కోరుకున్నటువంటి యూనివర్సిటీలో కానీ కాలేజీలో కానీ ప్రవేశం లభించాలి అని అంటే కాస్త దైవానుగ్రహం పొందే ప్రయత్నం చేయండి. సమస్యాత్మకంగానే విద్యార్థులకు ఉందని చెప్పవచ్చు. ఏతావాత మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి వారు పొందుతారు. ఇక ఈ మీనరాశిలో జన్మించినటువంటి మహిళలకి గౌరవ మర్యాదలకి లోటు ఉండదు, కానీ వృధా ప్రయాణాలు, అనవసరమైన బాధ్యతలు, అలాగే ధనపరంగా ఖర్చులు అధికంగా ఉండడం, ఇవన్నీ కూడా మీకు నష్టాన్ని కలగజేస్తున్న గౌరవ మర్యాదల విషయంలో మాత్రం మీకు ఏమాత్రం లోటు ఉండదు కాబట్టి మంచిగానే ఉంటుంది. ధనపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. ఎవరికి కూడాను అప్పుగా ఇవ్వకుండా ఉండడమే చాలా మేలు అనేటువంటి విషయాన్ని ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలు గుర్తించాలి. ఇక రోజువారీ కార్యక్రమాల్లో 16 నుంచి 37వ తారీఖు వరకు ఆదాయము, ఖర్చు, సుఖము, దుఃఖము లాంటివి ఎలా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక 16, 17 తారీఖుల్లో పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసుకుంటారు. బాధ్యతల్ని కంప్లీట్ చేసుకున్నామనే సంతోషంతో విందులు, వినోదాల్లో పాల్గొంటారు. ముఖ్యంగా పాత స్నేహితులను కలిసే అవకాశము గోచరమవుతుంది. ఇక 18, 19, 20వ తేదీల్లో జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో, జీవిత భాగస్వాములతో, వ్యాపార భాగస్వాములతో కొంత పొరపచ్చాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే ధనపరమైనటువంటి నష్టాలు కూడా గోచరమవుతున్నాయి. ఇక మనస్సు ప్రశాంతంగా ఉండదు అని చెప్పవచ్చు. లౌక్యంతో వ్యవహరించండి. 21, 22 తేదీల్లో జాతకరీత్యా మంచి శుభమైనటువంటి స్థితి, నూతన వ్యక్తులు, స్త్రీలు పరిచయమయ్యే అవకాశం గోచరమవుతుంది. కాబట్టి అన్ని విధాలుగా సహాయ సహకారాలతో ముందడుగు వేస్తారు. రాని బాకీలు వసూలవుతాయి. ఖర్చుకు మించిన ఆదాయాలు లభించడం ద్వారా సమస్యల్ని పరిష్కరించుకుంటారు. ఇక 23, 24 తేదీల్లో కనుక చూసుకున్నట్లయితే ఖర్చులు అధికంగా ఉంటాయి. పెద్దల యొక్క ఆశీర్వచనం లేకపోవడం, అనగా అధికారులు కావచ్చు, కుటుంబ పెద్దలు కావచ్చు, మీకు సరైన సమయంలో స్పందించలేకపోవడం వల్ల కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. గృహ మరమ్మతులకి, వాహన మరమ్మతులకి ఖర్చులు అధికంగా ఉంటాయి. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనించాల్సింది, కాశీ విశ్వేశ్వరుని యొక్క ఆజ్ఞ మేర కాశీక్షేత్రంలో ఈ మాసంలో ఉండడం జరుగుతుంది. జూలై 24వ తారీఖు పునరుసు నక్షత్రం, గురువారము అమావాస్య కలిసినటువంటి అద్భుతమైన పుణ్యతిథి రోజున మీ పెద్దల యొక్క ఆత్మతృప్తి కోసం బ్రాహ్మణుని కర్తగా పెట్టి పిండ ప్రదాన కార్యక్రమం చేయించడం జరుగుతుంది. ఎందుకంటే ఏ క్షేత్రంలో పిండ ప్రదానం చేసినా దేవతలు పితృలోకానికి చెందవేస్తారు. కానీ కాశీక్షేత్రంలో జరుపుతున్నప్పుడు సాక్షాత్తు మీ పితృదేవతలే వచ్చి ఆ ఫలితాన్ని తీసుకుంటారు. కాబట్టి ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. అలాగే మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి, అలాగే మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి దోష పరిహారార్థమై కాశీక్షేత్ర పాలకురాలు వారాహి, క్షేత్ర పాలకుడు కాలభైరవ హోమాలతో పాటుగా ప్రత్యంగిర, బగలాముఖి, రాజశ్యామల, సుదర్శన హోమాది కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి 24వ తారీఖు సాయంత్రం లోపల మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక 25, 26వ తారీఖులో చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగంలో, వ్యాపారంలో మెలకువతో ఉండండి. ప్రభుత్వ దండనలు కలిగే అవకాశం ఉంటుంది. జాగ్రత్తలు పాటించండి. సంతానం ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి, వృధా కాలయాపన జరుగుతుంది. ఇక 27, 28, 29, 30, 31 ఈ రోజుల్లో మీకు అనుకూలంగా ఉంటుంది. అన్ని విధాలుగా సహాయ సహకారాలు ఉంటాయి. రావాల్సిన రాని బాకీలు వసూలవుతాయి. విందులు వినోదాలు కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. స్నేహితులతో ఆనందంగా ఉంటారు. ఖర్చుకు మించిన ఆదాయం లభించడం ద్వారా అన్ని విధాలుగా శుభంగా ఉంటారని చెప్పొచ్చు. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే మీకు ప్రధానంగా ఇటు శని, రాహువు, అలాగే రవి, బుధుల యొక్క అనుగ్రహం లేని కారణం చేత ప్రతిరోజు రావి చెట్టు చుట్టూ నారాయణాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేయడం, లేదా తులసి చెట్టు దగ్గర ఆవునేతితో దీపారాధన చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అవకాశం దొరికినప్పుడల్లా సమస్యలు చాలా మటుకు తగ్గుముఖం పడతాయి. ఇప్పుడు చెప్పినటువంటి వాటికంటే ఇంకా ఎక్కువగా సమస్యలు ఎదుర్కొంటే దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిషుల్ని సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటించండి. పితృదేవతానుగ్రహం కోసం కాశీక్షేత్రంలో జూలై 24వ తేదీన జరిగే పిండ ప్రదాన కార్యక్రమంలో, అలాగే రాత్రిపూట జరిగే సర్వదోష నివారణ పూజలు హోమాలు జూలై 24వ తేదీన జరిగేటువంటి కార్యక్రమంలో మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.